గేటు తాళమే ప్రసాద్ జేబులో ఉంది.
అవును, అయిపోయింది కదా. ఏమన్నా ఇప్పుడన్నా ఏమన్నా
అడుగు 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 అడుగు. అది పట్టుకొని ఉన్నాడు.
ఏ పేరు?
రంగారెడ్డి గారు 216 రూపాయలు ఇచ్చి ఉన్నారు. మోదెల వెంకటేశ్వర రెడ్డి గారు, సన్నా పిచ్చిరెడ్డి గారు 516 రూపాయలు ఇచ్చి ఉన్నారు. అతివాడ శివనారాయణ గారు 516 రూపాయలు ఇచ్చి ఉన్నారు. మల్లిరెడ్డి గోవిందరెడ్డి గారు 100 రూపాయలు ఇచ్చి ఉన్నారు. వెలుతుల ఆదినారాయణ గారు 500 రూపాయలు ఇచ్చి ఉన్నారు. చీర కొండమ్మ గారు, బయట లక్ష్మారెడ్డి గారు 1016 ఇచ్చి ఉన్నారు. మోరవేల లక్ష్మయ్య గారు 551 రూపాయలు ఇచ్చి ఉన్నారు. గోమ శ్రీనివాసరెడ్డి గారు, సన్నా వెంకటేశ్వర గారు 1600 రూపాయలు ఇచ్చి ఉన్నారు. షేక్ బాబు గారు 516 రూపాయలు ఇచ్చి ఉన్నారు. నానివాడ శ్రీనివాసరావు గారు, సన్నా వెంకటేశ్వర గారు 1001 రూపాయలు ఇచ్చి ఉన్నారు.
అదే నెంబర్ అంటలే రాము, అదే నెంబర్ అంట.
యాన రాములు గారు 516 రూపాయలు ఇచ్చి ఉన్నారు. బయవ చిన్నంగిరెడ్డి గారు 200 రూపాయలు ఇచ్చి ఉన్నారు. వెలుతుల కోటిరెడ్డి గారు, సన్నా వెంకటేశ్వర రెడ్డి గారు 501 రూపాయలు ఇచ్చి ఉన్నారు. కట్టుల సుబ్బారావు గారు, సన్నా సుబ్బయ్య గారు 516 రూపాయలు ఇచ్చి ఉన్నారు.
తల పైకి పోయింది కొద్దిగా.
ఇదిగో
ఇంకేరి శ్రీనివాసరావు గారు శివశక్తి పాట 216 ఇచ్చి ఉన్నారు.
రేయ్, ముందు ముందు చెప్పు, ముందు చెప్పు.
ఏడుకొండల గారు కప్పులు కొంటే 200 రూపాయలు ఇచ్చి ఉన్నారు.
అదిగో పిల్లలు నుంచున్నారు చెప్పు.
బాపట్ల నాగేశ్వరరావు గారు, లక్ష్మీప్రయ్య గారు 1500 రూపాయలు ఇచ్చి ఉన్నారు. సింగరాజు రామారావు గారు ముప్పవరం అన్నదాన కార్యక్రమానికి సరిపడా బియ్యం ఇస్తామని చెప్పి ఉన్నారు. కోరగడ్డి సుబ్బారెడ్డి గారు లారీ సప్లై ఆఫీసు 2016 రూపాయలు ఇచ్చి ఉన్నారు. రామయ్య గారు ఉల్లిపాయలు 2 బస్తాలు ఉల్లిపాయలు ఇస్తామని చెప్పి ఉన్నారు. బావన శ్రీనివాసరెడ్డి గారు 516 రూపాయలు ఇచ్చి ఉన్నారు.
శివరాత్రి వెంకటరావు గారు, సన్నా వెంకయ్య గారు 1116 ఇచ్చి ఉన్నారు. మేక ధనంజయరావు గారు, సన్నా బాబు గారు 1000 రూపాయలు ఇచ్చి ఉన్నారు. వెంకట రామకృష్ణ గారు 200 రూపాయలు ఇచ్చి ఉన్నారు. కొండయ్య గారు 100 రూపాయలు ఇచ్చి ఉన్నారు. దాసరి శ్రీనివాసరావు గారు, సన్నా సుబ్బారావు గారు 500 రూపాయలు ఇచ్చి ఉన్నారు. గోగర్ల నాగేశ్వరరావు గారు సత్యాపురం 1116 ఇచ్చి ఉన్నారు. వమ్మరపల్లి బుచ్చయ్య గారు 1000 రూపాయలు ఇచ్చి ఉన్నారు. ఊరగంటి అనిల్ గారు, సన్నా రాంబాబు గారు 500 రూపాయలు ఇచ్చి ఉన్నారు. మురళి లక్ష్మీ నరసింహ గారు 516 రూపాయలు ఇచ్చి ఉన్నారు.
ఆపే ఇంకా.
ఎలగాల హనుమంతరావు గారు 500 రూపాయలు ఇచ్చి ఉన్నారు.
ఎర్రదొత్తు, ఎర్రదొత్తు. అది ఆపే.
కాటూరు లింగారావు గారు 520 రూపాయలు ఇచ్చి ఉన్నారు.
మళ్ళీ కావాలి, మళ్ళీ వచ్చింది.
దాసరి భార్గవ్ గారు 116 రూపాయలు ఇచ్చి ఉన్నారు.
మళ్ళీ వచ్చింది దొత్తు, ఇది దొత్తు.
గోరెడ్డి సీతారెడ్డి గారు 511 రూపాయలు ఇచ్చి ఉన్నారు. దోసల.
శ్రీ గురుభ్యో నమః. మన అద్దంకి నియోజకవర్గం జే పంగులూరు మండలం రేణింగవరం గ్రామంలో వేంచేసి ఉన్న త్రిశక్తి పీఠంలోని పోలేరమ్మ తల్లి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రులో భాగంగా ఈరోజు 9వ రోజుగా అమ్మవారు దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. కాబట్టి భక్తులు యావన్ మంది విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరి మరి కోరుచున్నాం. అలాగే ఈ శరన్నవరాత్రులు 11 రోజులు అమ్మవారికి విశేష అలంకరణతో పాటు అమ్మవారికి సాయంత్రం అష్టోత్తర సహిత కుంకుమ పూజ మరియు అమ్మవారి పల్లకీ సేవా కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ప్రసాద వితరణ జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాం.
ఓకే.
దేవి శరణార్థులో భాగంగా రేపు 11వ రోజు అనగా అమ్మవారు శ్రీ మహిషాసురమర్దినిగా మనకు దర్శనమిస్తారు. అలాగే 11వ రోజు అన్నదాన కార్యక్రమం మరియు సాయంత్రం 5 గంటలకి గ్రామోత్సవం అనగా రేణింగవరం గ్రామంలో అమ్మవారు పురవీధుల్లో ఊరేగింపుగా బయలుదేరుతున్నారు. యావన భక్తులు మేళతాళాలతోటి అమ్మవారికి వారు పోసుకొని అమ్మవారికి చీర, సార, కొబ్బరికాయ సమర్పించుకొని ప్రతి ఒక్కరు అమ్మవారి మొక్కులు తీర్చుకోవాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తూ, అలాగే ఎల్లుండి అనగా తిరునాళ మహోత్సవం జరుగుతుంది. కోలాట కార్యక్రమం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు జరపబడుతున్నాయి. ఇట్లు త్రిశక్తి పీఠం, రేణింగవరం.